హాయ్ అండి, welcome to our channel Indraprastha. ఇంటిని అందంగా తీర్చిదిద్దడం కోసం మా ఇంద్రప్రస్థ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అందరికీ యూజ్ఫుల్ అయ్యే వీడియో అండి. ఇట్లా మనకి గోడల మీద, టైల్స్ మీద పెన్ను గీతలు పడతాయి కదా, మార్కర్ మరకలు కానీ పెన్ను గీతలు కానీ ఇలాంటివన్నీ పడుతుంటాయి. వెంటనే అయితే పోతాయి కానీ అవి కొన్ని రోజులు తర్వాత ఏంటంటే స్టిక్ అయిపోయి పోవన్నమాట. మనము ఎట్లా తుడిచినా కానీ అయిపోవు. ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి నార్మల్ వాటరేను. ఈ వాటర్ని దీని మీద ఒకసారి మొత్తము అలా తడి చేస్తున్నాను అనమాట. చాలా యూస్ఫుల్ అండి. పిల్లలు ఉండే ఇంట్లో ఏంటంటే పెన్ను గీతలని అవని ఇవని గీస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇది యూజ్ అవుతుంది. ఇది సిఫ్ క్రీమ్ అండి. ఒక మామూలు గ్రీన్ స్క్రబ్బర్ మీద ఇలా కొంచెం సిఫ్ క్రీమ్ వేసుకొని ఆ పెన్ను మరకలను ఒకసారి ఇచ్చే మామూలు వాటర్ తోటి తడిపేసి ఈ స్క్రబ్బర్ తోటి ఈ సిఫ్ క్రీమ్ తోటి తుడిచామంటే ఈజీగా పోతుందండి. పెన్ను మరకలు అనేవి చాలా బాగా పోతున్నాయి. ఇవి టైల్స్ మీద పోతాయండి. ఇంకా మామూలు గోడల మీద కూడా, అంటే మనకి వాటర్ పెయింట్ల గోడల మీద అయితే మాత్రం కొంచెం పెయింట్ లైట్గా తగ్గుద్ది. మామూలు ఎనామిల్ పెయింట్లు వేస్తే అవైతే పోతట్లే, అంటే పెయింట్లు అయితే పోవట్లేదండి. బట్ వాటర్ పెయింట్లు వేస్తారనుకోండి, కొంతమంది ఇళ్ళకి వాటర్ పెయింట్లు వేస్తారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇట్లా ఎక్కువసేపు రఫ్ చేస్తే అది కొంచెం లైట్గా పెయింట్ అయితే పోతుంది. మామూలు పెయింట్లు అయితే పోవట్లేదు. ఇంక ఇలా టైల్స్ మీద కానీ టీవీ యూనిట్స్ ఉంటాయి కదా మనకి, టీవీ దగ్గర ఇప్పుడు అందరూ ఎక్కువ టైల్స్ లాంటిది చెక్క లాంటిది పెట్టుకుంటున్నాం కదా, వాటికైతే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. చాలా యూస్ఫుల్ అనమాట. ఒకసారి తడి మామూలు వాటర్ తోటి తడి చేసేసి సిఫ్ క్రీమ్ వేసి ఈ గ్రీన్ స్క్రబ్బర్ తోటి తుడిచి గట్టిగా రుద్దేసి అలా తర్వాత మామూలు స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకోవటమేనండి. చాలా ఈజీగా పోతుంది. ఆల్రెడీ ఉన్నదాన్ని తుడిచేసి చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, కాదండి. ఇదిగోండి మీకు మీ ముందే నేను ఇలా రాసేసి కూడా చూపిస్తాను. రాసిన వెంటనే కూడా పెన్ను మరకలు అయితే అస్సలు పోవు కదా. కొంచెం మనకి మార్కర్ పెన్నులైనా లైట్గా పోతుందండి తడిదానితో తుడిస్తే. బట్ మా బాల్ పాయింట్ పెన్ అయితే అస్సలు పోదు. ఇదిగోండి నేను ఇంకా గట్టిగా దాన్ని అలా రుద్ది చూపిస్తున్నాను. ఇలాంటి పెన్ను మరకలు కూడా అయితే మనకి సిఫ్ క్రీమ్ తోటి పోతున్నాయండి. ఇది చెప్పాను కదా, టైల్స్ పైన అయినా లేకపోతే మనకి TV unit back side TV unit ఉంటుంది కదా, ఆ టీవీ యూనిట్ కొంతమంది వుడ్ తోటి ఇంకా కొంచెం టైల్స్ డిఫరెంట్గా చేపించుకుంటూ ఉంటున్నారు. వాటి మీదకైతే ఏదన్నా పిల్లలు ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఈ మరకలు అనేవి పెన్ను మరకలు ఇంకా చాలా రకాల మరకలు అయితే పడుతూ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఇలా కొంచెం తడి చేసి ఈ స్క్రబ్బర్ తోటి రుద్దితే ఇవైతే పోతున్నాయి. గమ్ము మరకలు కూడా పోతున్నాయి.
గమ్ము మరకలు పోతాయి. ఈ సిఫ్ క్రీమ్ తోటైతే మనకి పెన్ను మరకలు, అలాగే మార్కరు, ఇంకా ఏదైనా స్కెచెస్ వాటితోటి ఏదైనా కానీ పోతుంది. గమ్ము మరకలు పోతాయి. ఇంకా నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి ఏదన్నా నెయిల్ పాలిష్ పెయింట్లు అట్లాంటివి ఏవైనా ఉంటే అవి కూడా పోతాయండి. చాలా ఈజీగా మనకి ఏదన్నా స్టిక్కర్స్ అంటించినప్పుడు గమ్ము కూడా అలా అంటుకుపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా మనము ఈ సిఫ్ క్రీమ్ తోటి ఈ మరకలను అనేవి ఈజీగా తొలగించవచ్చు. పెను మరకల్ని ఎలా పోగొట్టాలనేది చాలా సింపుల్ అనమాట. మనకి చూడటానికి అవి అంత బాగుండవు, కానీ ఇలా సింపుల్గా తుడుచుకోగలిగితే చూడటానికి అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇంకొక చోట ఉన్నాయండి నాకు మరకలు అయితే, దానిని కూడా ఇదిగోండి ఇలా క్లీన్ చేసేస్తున్నాను. జస్ట్ ఒక్కసారి తడి చేసేసి ఈ స్క్రబ్బర్ తోటి మరి జస్ట్ తుడిస్తే పోవులేండి, కొంచెం అలా ప్రెజర్ అప్లై చేసి, ఇవి బాగా స్టిక్ అయిపోయి ఉన్న మరకలు కాబట్టి మార్కర్ తోటి కొంచెం గట్టిగా తుడిస్తే ఈజీ పోతున్నాయి. ఇదిగోండి మీకు లైవ్ ఎగ్జాంపులే చూపిస్తున్నాను. నల్లగా కూడా వచ్చిందండి. ఇంకేదన్నా డస్ట్ ఉండా కానీ అది కూడా పోతుందన్నమాట. మరకలు ఇట్లాంటివి ఏవైనా ఉన్నా కానీ నీట్గా వెనక వాల్ అయితే తెల్లగా నీట్గా కనిపిస్తూ ఉంది. ఫైనల్గా ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను నేను. కొన్ని చూడటానికి చిన్నగా అనిపించినా కానీ చాలా యూస్ఫుల్ అవుతాయండి. అలాంటి వాటిల్లో ఈ టిప్ ఒకటి అనేది నేనైతే నమ్ముతున్నాను. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇక్కడైతే ఇదిగోండి గమ్ము మరకలు ఉన్నాయన్నమాట. మనము అంటించేటప్పుడు ఏదన్నా అంటించినప్పుడు స్టిక్కర్స్ కానీ, లేకపోతే ఏదన్నా ఇంట్లో మనకి అకేషన్ అప్పుడు ఏదన్నా టేపులు వేసి అంటిస్తుంటాం కదా డెకరేషన్ కోసం, అలాంటి స్టిక్కర్ గమ్ములు కూడా ఈ సిఫ్ క్రీమ్ తోటి అయితే పోతున్నాయండి. నేను అవి కూడా మీకు తుడిచి చూపించాను. చాలా ఈజీగా ఉంది, ఎక్కువ శ్రమ లేకుండా ఈజీ పద్ధతిలో ఈ మామూలు మరకలను అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. చాలా యూస్ఫుల్ అనమాట. ఇదిగోండి ఫైనల్గా ఇలా ఉంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching my videos.